బుద్ధుడు దేవుడు లేడు అని స్పష్టంగా చెప్పలేదు. ఆయన బోధనలలో దేవుని ఉనికి గురించి స్పష్టమైన ప్రస్తావన లేదు. బుద్ధుడు అనత్త అనే భావనను బోధించాడు. దీని అర్థం ఏదీ శాశ్వతం కాదు, స్వతంత్రంగా ఉండదు అని. ఈ భావన దేవునితో సహా అన్ని వాటికి వర్తిస్తుంది. బుద్ధుడు karma మరియు పునర్జన్మ భావనలను కూడా బోధించాడు. మన చర్యలకు karma ఫలితాలు ఉంటాయి. మనం మరణించిన తరువాత మన karma ఫలితాలను బట్టి మరో జన్మలోకి వస్తాము. బుద్ధుడు మోక్షం గురించి కూడా బోధించాడు. మోక్షం అనేది ఈ కర్మచక్రం నుండి విముక్తి పొందడం. బుద్ధుడు దేవుని ఉనికిని ఖండించలేదు, కాని దేవుని ఉనికి మోక్షం సాధించడానికి అవసరం అని చెప్పలేదు. బుద్ధుడు మనం మన స్వంత ప్రయత్నాల ద్వారా మోక్షం సాధించగలమని బోధించాడు. బుద్ధుడి బోధనలను వివిధ రకాలుగా అర్థం చేసుకోవచ్చు. కొంతమంది బుద్ధుడు ఒక నాస్తికుడు అని భావిస్తారు, మరికొందరు ఆయన ఒక దేవునిని నమ్మేవాడు అని భావిస్తారు. ఈ విషయంపై చాలా చర్చ జరుగుతోంది. బుద్ధుడు ఏమి చెప్పాలనుకున్నాడో ఖచ్చితంగా తెలుసుకోవడం కష్టం. బుద్ధుడు మనం మన జీవితాలను మెరుగుపరుచుకోవడానికి మరియు మోక్షం సాధించడానికి ఒక మార్గాన్ని చూపించాలనుకున్నాడని స్పష్టం. బుద్ధుడు దేవుని ఉనికి గురించి స్పష్టంగా ఏమీ చెప్పలేదు. ఆయన బోధనలలో దేవుని గురించి స్పష్టమైన ప్రస్తావన లేదు. అనత్త. బుద్ధుడు అనత్త అనే భావనను బోధించాడు. దీని అర్థం ఏదీ శాశ్వతం కాదు, స్వతంత్రంగా ఉండదు అని. ఈ భావన దేవునితో సహా అన్ని వాటికి వర్తిస్తుంది. karma పునర్జన్మ. బుద్ధుడు karma మరియు పునర్జన్మ భావనలను కూడా బోధించాడు. మన చర్యలకు karma ఫలితాలు ఉంటాయి. మనం మరణించిన తరువాత మన karma ఫలితాలను బట్టి మరో జన్మలోకి వస్తాము. మోక్షం. బుద్ధుడు మోక్షం గురించి కూడా బోధించాడు. మోక్షం అనేది ఈ కర్మచక్రం నుండి విముక్తి పొందడం. దేవుని అవసరం లేదు. బుద్ధుడు దేవుని ఉనికిని ఖండించలేదు, కాని దేవుని ఉనికి మోక్షం సాధించడానికి అవసరం అని చెప్పలేదు. బుద్ధుడు మనం మన స్వంత ప్రయత్నాల ద్వారా మోక్షం సాధించగలమని బోధించాడు. బుద్ధుడు దేవుని ఉనికి గురించి స్పష్టంగా ఏమీ చెప్పలేదు. ఆయన బోధనలలో దేవుని గురించి స్పష్టమైన ప్రస్తావన లేదు. కొన్ని ముఖ్యమైన అంశాలు. అనత్త. బుద్ధుడు అనత్త అనే భావనను బోధించాడు. దీని అర్థం ఏదీ శాశ్వతం కాదు, స్వతంత్రంగా ఉండదు అని. ఈ భావన దేవునితో సహా అన్ని వాటికి వర్తిస్తుంది. karma పునర్జన్మ. బుద్ధుడు karma మరియు పునర్జన్మ భావనలను కూడా బోధించాడు. మన చర్యలకు karma ఫలితాలు ఉంటాయి. మనం మరణించిన తరువాత మన karma ఫలితాలను బట్టి మరో జన్మలోకి వస్తాము. మోక్షం. బుద్ధుడు మోక్షం గురించి కూడా బోధించాడు. మోక్షం అనేది ఈ కర్మచక్రం నుండి విముక్తి పొందడం. దేవుని అవసరం లేదు. బుద్ధుడు దేవుని ఉనికిని ఖండించలేదు, కాని దేవుని ఉనికి మోక్షం సాధించడానికి అవసరం అని చెప్పలేదు. బుద్ధుడు మనం మన స్వంత ప్రయత్నాల ద్వారా మోక్షం సాధించగలమని బోధించాడు. విభిన్న అర్థాలు. బుద్ధుడి బోధనలను వివిధ రకాలుగా అర్థం చేసుకోవచ్చు. కొంతమంది బుద్ధుడు ఒక నాస్తికుడు అని భావిస్తారు, మరికొందరు ఆయన ఒక దేవునిని నమ్మేవాడు అని భావిస్తారు. ఈ విషయంపై చాలా చర్చ జరుగుతోంది. బుద్ధుడి ఉద్దేశ్యం. బుద్ధుడు ఏమి చెప్పాలనుకున్నాడో ఖచ్చితంగా తెలుసుకోవడం కష్టం.
బుద్ధుడు మనం మన జీవితాలను మెరుగుపరుచుకోవడానికి మరియు మోక్షం సాధించడానికి ఒక మార్గాన్ని చూపించాలనుకున్నాడని స్పష్టం. ముగింపు. బుద్ధుడు దేవుని గురించి స్పష్టంగా ఏమీ చెప్పకపోయినా, ఆయన బోధనలు మనకు దేవుని గురించి ఆలోచించడానికి ఒక కొత్త దృక్పథాన్ని ఇస్తాయి. విభిన్న అర్థాలు. బుద్ధుడి బోధనలను వివిధ రకాలుగా అర్థం చేసుకోవచ్చు. కొంతమంది బుద్ధుడు ఒక నాస్తికుడు అని భావిస్తారు, మరికొందరు ఆయన ఒక దేవునిని నమ్మేవాడు అని భావిస్తారు. ఈ విషయంపై చాలా చర్చ జరుగుతోంది. బుద్ధుడి ఉద్దేశ్యం, బుద్ధుడు ఏమి చెప్పాలనుకున్నాడో ఖచ్చితంగా తెలుసుకోవడం కష్టం. బుద్ధుడు మనం మన జీవితాలను మెరుగుపరుచుకోవడానికి మరియు మోక్షం సాధించడానికి ఒక మార్గాన్ని చూపించాలనుకున్నాడని స్పష్టం.